హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే కలిదిండి తిరణాలకు వెళ్తున్నాము. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. పిల్లలైతే ఆ బొమ్మలు అవి చూసి చాలా ఎగ్జైట్గా అయితే ఫీల్ అయ్యారండి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. మీరు కూడా చూడండి, చాలా బాగుందండి. మేమైతే చిన్నప్పటి నుంచి వెళ్తున్నాము. మీరు మీకైతే తెలుసా లేదో కామెంట్ చేయండి నాకు.
అట్లు చేయగలదా? లేఖనమునందు రాయబడినట్లుగా నీ కొరకై మేము దినమంతయు మరణాపాయంలో ఉన్నాం, చంపబడినున్న గొర్రెల వలె ఎంచబడుచున్నాము. అయితే మనలను ప్రేమించిన ఆయన ద్వారా వీనినన్నిటిలో మనకు ఎక్కువ విజయము కలదు సుమా. ఏలనా మన ప్రభు అయిన క్రీస్తు యేసు.
ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగిపోయెను.
యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని ఏ విధముగా నిరీక్షణ యాత్రికులుగా మనం జీవించటానికి జూబిలీ సంవత్సరంలో ప్రతి మనిషి చేస్తాడు.
ఇక్కడైతే చూడండి, ఆ పిల్లోడిని చూడండి ఎలా పెయింట్ వేసుకుని ఉన్నాడో.
బహుశా లౌకికమైన ప్రయాణం కంటే ఆ వెలుగు కొంచెం తక్కువగా ఉంది. వెలుగు అనేది మధ్యాహ్నమే మారుస్తానన్నప్పుడు ఆయన చెప్తున్న సత్యం, నిన్ను పట్టి పీడించేటువంటి నీడని, నిన్ను పట్టి పీడించేటువంటి నీ యొక్క భయాన్ని ఆందోళనని కలిగించేటువంటి నీడ లాంటి నీ యొక్క సమస్యలను నేను రూపుమాపుతాను, అవి కనపడకుండా చేస్తాను, అన్ని మాయం చేస్తాను. అందుకే నీ మీద మిట్ట మధ్యాహ్నపు వెలుగులాగా నేను ప్రకాశిస్తాను అని ప్రభు అంటూ ఉన్నాడు. కనుక మనసుతో కలిసి నిరీక్షణతో నమ్మకంతో సత్వాన్ని సూచిస్తుంది. మరియ తల్లి యోసేపులు బాలయేసుతో ఈజిప్టుకు పలాయనమయ్యారు, పారిపోయారు.
పద, నడు నడు
అక్కడ వాళ్ళు పరాయి వారిగా ఉన్నారు, పరదేశులుగా వాళ్ళు జీవించారు.
నడు నడు, పదండి,
ఆ దేశం తమ దేశం కాదు, ఆ ప్రాంతం తమ ప్రాంతం కాదు. అక్కడ తమ కుటుంబీకులు బంధుమిత్రులు ఎవరూ కూడా లేరు.
నడండి,
ఆ భాష కూడా బహుశా వారికి రాదు.
నడండి,
అక్కడ తన వారంటూ ఎవరూ లేరు. సమస్తము కూడా తమది కానటువంటి పరిస్థితిలో ఆ యొక్క మరియమ్మ గారు యోసేపు గారు బాలయేసు ఈజిప్టులో వాళ్ళు జీవించారు.
నడు.
అక్కడ తమ దేవుణ్ణి
ఏ ఆగండి.